న్యూస్ బెట్టింగ్ యాప్ ఆగడాలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఏలూరు బార్ అసోసియేషన్ సభ్యులు కీలక సూచనలు చేశారు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల నియంత్రణకు రెగ్యులేటరీ అథారిటీని ఏర్పాటు చేయాలని న్యాయవాదులు సూచించారు. యాప్లలో సెలబ్రిటీల పబ్లిసిటీ వల్లే అత్యధిక శాతం నష్టం జరుగుతోందని, సినీ నటీనటులతో పాటు క్రీడాకారులు కూడా ఇందులో భాగస్వాములు అవ్వడం విచారకరమన్నారు. యాప్లపై నిఘా పెట్టి నిబంధనలు మితిమీరితే చర్యలు తీసుకోవాలన్నారు. గ్యాంబ్లింగ్ యాక్ట్ ఆన్లైన్ బెట్టింగ్పై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి సారించాలని న్యాయవాదులు తెలిపారు. ఇదే అంశంపై మా ప్రతినిధి భార్గవ్ మరింత సమాచారం అందిస్తారు.
మనీ కోసం అలవాటు పడ్డ యువతను క్యాచ్ చేసేందుకు కూడా అటు బెట్టింగ్ యాప్లు కోకలలుగా దేశవ్యాప్తంగా వస్తున్నాయి. అందులో అటు రమ్మీ కానీ లేదంటే క్రికెట్ కానీ ప్రధాన క్రీడలపై కూడా ఈరోజు బెట్టింగ్లు ఆడుతూ చాలామంది యువత ప్రాణాలు కోల్పోతున్నారు. మరి దీనికి సంబంధించి న్యాయపరమైనటువంటి సలహాలు ఏ విధంగా ఉన్నాయని న్యాయవాదులు ప్రస్తుతం మనం ఏలూరు బార్ అసోసియేషన్ న్యాయవాదులు ఇక్కడ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు దేశవ్యాప్తంగా కూడా అనేక యాప్లు వస్తున్నాయి, ఎంతో బెట్టింగ్లు జరుగుతున్నాయి, ఎలా చూడొచ్చు ఈ విషయాన్ని?
ఇది బెట్టింగ్ యాప్ చాలా దారుణమైన విషయం. చాలా కుటుంబాలు కుప్పకూలిపోతున్నాయి. అంటే ఒక కుటుంబం కూలిపోయిందంటే సమాజం కూలిపోద్ది. దీంట్లో ఒక విషయం, విచిత్రమైన విషయం ఏంటంటే యాప్ని ఎవరైతే దీని యాప్ ఎవరైతే క్రియేట్ చేశారో వాళ్ళ మీద చర్య తీసుకోకుండా ఇది ఒక జోదాన్ని అలవాటు చేశారంటే ఎవరైనా సరే దాని సాధారణంగా డబ్బు వస్తుందంటే చాలామంది దానికి అలవాటు పడతాం అనేది సాధారణ విషయం ఇది. మరి అటువంటి పరిస్థితుల్లో ఈ యాప్ని ఏ రకంగా డౌన్లోడ్ చేశారు, యాప్ ఎవరు తయారు చేశారు, దీన్ని దాని మీద నిషేధించాలి ఫస్ట్. గతంలో టిక్ టాక్ మీద చాలా ప్రభావం ఉన్నప్పుడు టిక్ టాక్ని నిషేధించారు ఈ దేశంలో. అదేవిధంగా యాప్ని కూడా నిషేధించాలి. మరి అనేక ఈ విచిత్రం ఏంటంటే ఎవరైతే లెజెండ్స్గా ఉన్నటువంటి క్రికెట్ లెజెండ్స్ ఎవరైతే ఉన్నారో లేదా సినిమా యాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దీన్ని ప్రమోట్ చేయడం అత్యంత దారుణ విషయం ఇది. మరి ఈ కుటుంబాలు కూలిపోయే పరిస్థితి, సమాజానికి ఇది మంచి సంకేతం కాదు, ఇది నష్టపోతుంది ఈ రోజున సమాజం. కాబట్టి ఈ యాప్ల మీద కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తక్షణమే నిర్ణయం తీసుకుని ముందు యాప్ని రద్దు చేయాలి. దానికి ఎవరిచ్చారు పర్మిషను, దాన్ని డౌన్లోడ్ చేశాక ఆటోమేటిక్గా అందరూ ఆడుతూ ఉన్నారు. దీన్ని ఈరోజు ఇంటర్నేషనల్ మ్యాచ్లు జరుగుతున్నప్పుడు దానికి సంబంధించిన యాడ్లు కూడా వస్తున్నాయి. అంటే నమ్మకానికి సంకేతంగా ఉండేటువంటి అటువంటి యాడ్లని ఆటోమేటిక్గా ఇవాళ యూత్ ఎవరైతే ఉన్నారో యువత దానికి ప్రభావితం అయ్యి నష్టపోతుంది. దీనివల్ల అనేక మంది కూడా సూసైడ్ చేసుకోవడం దురదృష్టకరం. దీన్ని ఇప్పటికైనా కళ్ళు తెరవాలి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర కళ్ళు తెరిచి ఈ యొక్క బెట్టింగ్ యాప్ ఏదైతుందో దాన్ని తక్షణం రద్దు చేసి ఈ సమాజాన్ని కాపాడాలని బాధ్యత అధికారంలో ఉన్న పార్టీలకి ఉందనే విషయాన్ని చెప్తాను.
కుటుంబాలు
జై శ్రీరామ్.
ఇప్పుడు న్యాయస్థానానికి కూడా ఎన్నో కేసులు వస్తూ ఉంటాయి కదా, అందులో బెట్టింగ్లలో నష్టపోయాను కానీ వారి ఆస్తులు తనఖాలు పెట్టిన కేసులు కూడా వస్తూ ఉంటాయి. అలాంటి వాటి ఘటనలు మీరు చూసారా?
బోల్డ్ అన్ని ఎవ్రీడే కూడా న్యూస్ పేపర్లో వస్తుంది, సోషల్ మీడియాలో వస్తుంది. ఎవ్రీడే కూడా నిన్న కూడా చూశాను, 35 లక్షల రూపాయలు ఒకతను కోల్పోయాడని, ఈ రకంగా కోల్పోయానని, 3.5 కోట్లు కోల్పోయానని చెప్పేసి కూడా వచ్చింది. వాళ్ళ పేరైతే నాకు గుర్తులేదు కానీ నేను చూశాను దాన్ని. చాలా దారుణమైన విషయం ఇది. ఇది ఒకటండి, న్యాయస్థానాలు చట్టాలు తయారు చేసేవాళ్ళు దీన్ని తయారు చేయాలి తప్ప న్యాయస్థానం ఎంతవరకు తయారు చేస్తుంది విషయాన్ని, నేరం జరిగినప్పుడు దాన్ని శిక్షణలు చేస్తుంది తప్ప ఏదన్నా ఉంటే ప్రపోజ్ చేస్తాయి. ఇది ఒక దీనివల్ల ఇంత ఇబ్బందులు వస్తున్నాయి, ఇన్ని లాట్ ఆఫ్ కేసెస్ దీంట్లో వస్తున్నాయి కాబట్టి దీన్ని రద్దు చేయాలని ప్రభుత్వాన్ని ప్రపోజ్ చేయొచ్చు. కానీ చట్టసభల్లోనే దీన్ని చట్టం చేయాలి. Okay sir, thank you.
Sir మీరు చెప్పండి సార్, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలామంది యువత, విద్యార్థులు కూడా ఈరోజు ఈ బెట్టింగ్ల బారిన పడిపోతున్నారు. ప్రభుత్వాలు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే మంచిది అనుకోవచ్చు?
మొట్టమొదటిగా ఏంటంటే మనకి ఇది అసలు గేమింగ్ అనేది స్టేట్ గవర్నమెంట్ లిస్ట్లో వస్తుందండి. స్టేట్ గవర్నమెంట్ గేమింగ్ యాక్ట్లు చేస్తుంది. గేమింగ్ యాక్ట్లు అంటే మనకు తెలిసి కోడి పందాలు నిషేధించడం, పేకాట నిషేధించడం, ఫిజికల్గా ఆడేవి, వీటికి గేమింగ్ యాక్ట్ ఉంటుంది. ఇది స్టేట్ లిస్టు. ఇప్పుడు ఇవి ఆన్లైన్ వచ్చేలాక ఏంటంటే సైబర్ అవ్వడం వల్ల స్టేట్ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు. సో కాబట్టి దీన్ని ఏంటంటే IT act ఉంటుంది, సైబర్ క్రైమ్ యాక్ట్ కింద తీసుకురావాలి. తర్వాత స్టేట్ లిస్ట్లో గేమింగ్ యాక్ట్ కింద కూడా దీన్ని యాడ్ చేయాలి. తర్వాత దాని ఆరిజిన్, అసలు యాప్లు ఎవరు తయారు చేస్తున్నారో ఆ తయారు చేసే వాళ్ళని పట్టుకొని అసలు యాపే రిలీజ్ చేయకుండా ఉండాలి. యాప్ రిలీజ్ చేసిన తర్వాత ఏం చేస్తున్నారంటే రకరకాలుగా భయపెడుతున్నారు. ఒకసారి దాంట్లోకి ఎంట్రీ అయిన తర్వాత నువ్వు కనుక దీంట్లోంచి బయటకు వెళ్ళిపోయావంటే ఈ విషయం మీ నాన్నకి చెప్తాము, మీ ఫ్రెండ్స్కి చెప్తాము, మీ బంధువులకి చెప్తాము, లేకపోతే మీ ఇల్లు తాకట్టు పెట్టాలి, మీ పొలాలు తాకట్టు పెట్టాలి, మీ అకౌంట్లో డబ్బులన్నీ లాగేస్తాం, ఇట్లా యూత్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు.
Blackmailing
దీనికి కంట్రోల్ ఉండాలి. ఇప్పుడు మనకి ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇన్సూరెన్స్కి ఏంటంటే ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ అథారిటీ ఉంటుంది. అట్లాగే టెలిఫోన్స్కి టెలికాం రెగ్యులేటరీ అథారిటీ ఉంటుంది. అలా ఈ యాప్స్ కూడా ఏమన్నా ఉంటే వాటికి ఒక రెగ్యులేటరింగ్ అథారిటీ పెట్టి వాళ్ళ దగ్గర లైసెన్స్డ్ వాళ్ళే యాప్లు రిలీజ్ చేయాలి. అప్పుడు దాని మీద కంట్రోల్ ఉంటుంది. లేకుంటే ఇప్పుడు సెల్ ఫోన్లు అలవాటు చేసాం కాబట్టి యూత్ నుంచి మనం వాటిని దూరం చేయలేం. అది అలవాటు చేసింది కూడా ప్రభుత్వాలే. రకరకాల కారణాల వల్ల ఎవడు సమాజం గురించి ఆలోచించకుండా ఉండడం కోసం, తల్లిదండ్రుల నుంచి ఆలోచించకుండా ఉండడం కోసం, గెలిచిన వాళ్ళే మళ్ళీ గెలవడం కోసం ఇవన్నీ పెడతారు. అంటే టీవీ సీరియల్ పెడతాం వల్ల ఉమెను దేశం గురించి ఆలోచించట్లే, సమాజం గురించి. అట్లాగే ఈ యాప్స్ పెడతాం వల్ల యూత్ కూడా అసలు సమాజం గురించి ఆలోచించట్లే, ఆ యాప్లో ఉండిపోతున్నారు. చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఒక ఫ్యామిలీలో ఒక సూసైడ్ జరిగిందంటే ఆ ఫ్యామిలీకే కాకుండా ఆ బంధువులకి మొత్తానికి నష్టం జరుగుతుంది.
సమాజానికి.
కాబట్టి ఇది సమాజానికి లాస్. కాబట్టి ఖచ్చితంగా కాన్స్టిట్యూషన్లో ఉంది. కాన్స్టిట్యూషన్లో స్టేట్ లిస్ట్లో 34లో గేమింగ్ యాక్ట్ ఉంటుంది. ఆ 34లో ఉన్న గేమింగ్ యాక్ట్లో యాక్ట్ ఆల్రెడీ ఉంది. దాంట్లో ఈ యాప్లు, ఆన్లైన్ యాప్లన్నీ యాడ్ చేయాలి. తర్వాత ఖచ్చితంగా ఒక రెగ్యులేటరీ అథారిటీ పెట్టాలి. లేకపోతే సమాజంకి ఇప్పటికే సమాజంలో చాలా రుగ్మతలు ఉన్నాయి. సమాజంలో ఆల్రెడీ మనకు తెలియని సమాజం ఉంటుంది. ఈ సమాజంలో ఆకలి ఉంది, ఇంకా రోగం ఉంది, దరిద్రం ఉంది, దుఃఖం ఉంది, చీకటి ఉంది, ఇరుకుంది, మురికుంది, ఈర్ష్య, స్వార్థం, దేశం, అసమానతలు, కులభేదాలు, మతభేదాలు ఇవన్నీ ఉన్నాయి.
వీటి నుంచి బయటపడటానికే సమాజం ఆలోచిస్తున్న సమయంలో మళ్ళీ కొత్తగా యువతని పక్కదారి పట్టించేసి యువతని నాశనం చేయడానికి ఇలాంటి యాప్లు తయారు చేస్తున్నారు. వీటి మీద ఖచ్చితంగా అది స్టేట్ గవర్నమెంటా సైబర్ క్రైమ్ అనుకోండి, సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ చేయాలి. గేమింగ్ కాబట్టి ఖచ్చితంగా స్టేట్ లిస్టులోకి వస్తుంది. స్టేట్ గవర్నమెంట్ కూడా యాక్టులు చేసి సమాజాన్ని మంచి వైపు నడిపించే విధంగా ప్రయత్నం చేయాలి.
అంటే ఇంత నష్టం జరుగుతుంది, ఇటువంటి వాటికి సమాజంలో ఒక స్థాయిలో ఉండి సెలబ్రిటీలు ఏం చెప్తే అది వెంటనే ఆకర్షించడం అయితే జరుగుతుంది. సినీ తారలు కానీ క్రికెట్ ఆడేటువంటి ప్లేయర్స్ కానీ ఇటువంటి వాటిని ప్రమోట్ చేయడం ఎంతవరకు అర్థం?
దీనికి కారణం ఏంటంటే అండి స్వార్థం. ఇప్పుడు వాళ్ళకి దీన్ని ప్రమోట్ చేస్తే కోటి రూపాయలు ఇస్తారు, 2 కోట్ల రూపాయలు ఇస్తారు, ఎవడేమైనా పర్వాలా. తర్వాత వ్యవస్థలో కూడా మార్పు రావాలి. ఇప్పుడు మనం పోలీస్ వ్యవస్థ ఉందనుకోండి, ఎవడైతే డబ్బులు ఇస్తాడో వాడి వైపు మాట్లాడతాడు, ఎవడైతే పొలిటికల్ ప్రెజర్ ఉంటారో వాళ్ళ వైపు మాట్లాడతాడు. అంటే అన్డ్యూ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, కరప్షన్ ఉంటుంది, పెక్యునరీ గెయిన్ ఉంటుంది, ఇట్లా చాలా అసమానతలు ఉన్నాయి. ఆ వ్యవస్థలు కూడా మారాలి. ఆ వ్యవస్థలు కూడా మారాలంటే అసలు ప్రచారం ఉండాలి. ఇప్పుడు ఇంతకుముందు స్వామి వివేకానంద, బుద్ధుడు, మహావీరులు మనిషి ఎలా బతకాలో చెప్పారు. అలా బతకాలో చెప్తే వింటాడు, చెబితే వింటారనే దానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఈ దేశంలో 200 ఏళ్ళ క్రితం క్రిస్టియన్ లేడు, ఇప్పుడు చెప్తే వింటున్నారుగా, కోట్ల మంది ఉన్నారు. అంటే మంచి చెడు పక్కన పెడితే ముందు చెప్తే వింటున్నారు. అంటే చెబితే వింటారు, బోధనలు ఉంటే వింటారు. బుద్ధుడు బోధించాడు, మహావీరుడు బోధించాడు, స్వామి వివేకానంద బోధించాడు. అరే ఇలా బతకాలరా, అమ్మతో ఇలా ఉండాలి, నాన్నతో ఇలా ఉండాలి, ఇలా గేమ్స్ ఆడాలి, ఇలా గేమ్లు ఆడకూడదని చెప్పారు. చెప్తే ఖచ్చితంగా వింటారు. ఇప్పుడు చెప్పేవాడు లేడు కదా, చెప్పడానికి అసలు ఆడికే తెలియదుగా. ఎవడు స్వామి వివేకానంద రచనలు చేసి చదివాడు, ఎవడో బుద్ధుడి గురించి చదివాడు, ఎవడు అంబేద్కర్ గురించి చదివాడు, ఊరికి వాళ్ళ పేరు చెప్తారు కాబట్టి వాళ్ళ స్పీచెస్ ఏంటి, వాళ్ళ థీసిస్ ఎవడు చెప్పడు. కాబట్టి సమాజంలో నష్టం ఏంటంటే బోధనలు ఉండాలి, మనిషి ఎలా బతకాలి, వాడు అమ్మా నాన్నతో ఎలా బిహేవ్ చేయాలి, చెల్లితో ఎలా బిహేవ్ చేయాలి, పక్కింటి వాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలి, మతాల పట్ల ఎలా ఉండాలి, విద్వేషం లేకుండా ఎవడు మతాన్ని నాడు ప్రచారం చేసుకోవాలి, ఎవడు కులాన్ని నాడు పోషించుకోవాలి. కులాలు కూడా ఉండకూడదు. పెళ్ళిళ్ళు తప్ప మిగతా లవ్ మ్యారేజ్లు తప్ప మిగతా చోట కులాలు ఎవడు కులం వాడికి ఉంటుంది, అలాగే ఎవడు మతం వాడికి ఉంటుంది. వేరే మతాల్ని ద్వేషించకుండా మన కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ 25లో చెప్పాడు, నీ ఇష్టం వచ్చిన మతం తీసుకో, దాన్ని అవలంబించుకో, దానికి ప్రచారం చేసుకో. అట్ the same time అక్కడ ఏం చెప్పాడు, వేరే మతాన్ని నువ్వు విమర్శించుకో, వాడి బిలీఫ్ వాడిది, నీ బిలీఫ్ నీది.
కించపరచకూడదు.
అట్లా సమాజంలో ఏంటంటే బాధ్యత తగ్గిపోయింది, సోషల్ రెస్పాన్సిబిలిటీ తగ్గిపోవడం వల్ల ఈ గేమింగ్ యాక్ట్లు అనేవి పెరిగిపోతున్నాయి. అంటే అసలు వాడికి తెలియదు, ఈ గేమ్ ఆడితే ఒరే నాకు నష్టం జరిగితే దీనివల్ల మా తల్లిదండ్రులు చచ్చిపోతారు. ఇప్పుడు వాడు 10 లక్షలు అప్పు చేస్తే ఆ తల్లిదండ్రులు గారు తీర్చాలి, ఆ తల్లిదండ్రులు చచ్చిపోతారు. ఇవన్నీ వాడికి ఆలోచనలు. కాబట్టి దీన్ని ఏంటంటే మనం ప్రతి దానికి ప్రచారం చేసేవాడు లేడు కాబట్టి ఇంటింటికి వెళ్ళి యూత్కి వెళ్ళి మనం చెప్పలేం. కాబట్టి అసలు ఆరిజిన్లోనే ఆ యాప్లనే మనం నిషేధించాలి. ఆ యాప్లు నిషేధించాలి. ఎవడన్నా అన్అఫీషియల్గా అన్లైసెన్స్గా వస్తే గేమింగ్ యాక్ట్లో యాడ్ చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ మనకి ఆంధ్రప్రదేశ్ గేమింగ్ యాక్ట్ ఉంటుంది, దాని ప్రకారమే పోలీసు వాళ్ళు కోడి పందాలు పేకాట్లు ఆడితే పట్టుకుంటారు. దాంట్లో దీన్ని కూడా పట్టుకోవాలి.
ఒకవేళ యాడ్ చేసిన తర్వాత కూడా ఎవరు పోలీసు కూడా నిజాయితీగా ప్రవర్తించాలి. ఎమ్మెల్యే ఫోన్ చేస్తేనో లేదా 10,000 డబ్బులు ఇస్తేనో వదిలేయకూడదు. అప్పుడు నిజాయితీగా ఉంటే సమాజం అంటే ప్రతి వాడికి సమాజం పట్ల కొంత బాధ్యత ఉండాలండి. ఎవడు ఎలా పోతే మనకంటే ఈ సమాజం మార్చలేం. సో ఖచ్చితంగా సమాజంలో మార్పు రావాలంటే ఈ యాప్లు ఆరిజిన్ అసలు ఎవడైతే చేశాడో వాడిని నిషేధించాలి. దీనికి ఒక రెగ్యులేటింగ్ యాక్ట్ పెట్టాలి, రెగ్యులేటింగ్ కమిటీలు పెట్టాలి. ఖచ్చితంగా ఎవరైనా మినిమం రెగ్యులేటింగ్ యాక్ట్ పెడతాం అనేది ఆ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ స్టేట్ గవర్నమెంట్లు కానీ వాళ్ళ మినిమం రెస్పాన్సిబిలిటీ ఇది. ఎవడో అడగక్కర్లా. ఓ పాము వెంట పడింది అనుకోండి, మనల్ని ఎవడు పరిగెత్తమని చెప్పడు కదా, మనమే పరిగెత్తుతాం. అలాగే అసలు ప్రభుత్వాలు వాళ్ళే కోర్టులు కనుకోండి 1000 పనులు ఉంటాయి, వాళ్ళు చూసుకోలేరు. కోర్టులు సొంతగా ఇంటర్ఫీర్ అవ్వదు. కాబట్టి ఇది సైబర్ క్రైమ్ కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఖచ్చితంగా తీసుకోవాలి. As it is state government యాక్ట్లో కూడా ఏం చేయాలి, చట్టాలు కఠినం చేయాలి.
ఫాలోఅప్ చేయాలి.
అన్నిటికంటే బోధనలు, ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు, పెద్ద ఎన్టీ రామారావు గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కాలేజీలకు మనుషులను పంపించి ప్రచారం చేపించాడు. ఇలా అరే మీ పిల్లలు ఇలా ఉండాలి, బయటికి వెళ్ళాక భవిష్యత్తు ఇలా ఉండాలి, తల్లిదండ్రులతో ఇలా ఉండాలి, how to behave in the society, సొసైటీకి మనం ఏం చేయాలి, సొసైటీలో ఎలా ప్రవర్తించాలని నేర్పించారు. ఇవన్నీ కూడా సమాజానికి ఉపయోగపడతాయి. మెయిన్ కావాల్సింది అంటే సమాజానికి బోధనలు. బోధనలు 100 మందిలో ఒక్కడన్నా వింటాడు, ఎప్పుడైతే ఒక్కడన్నాడో ఆడు చెప్తే ఇంకొకటి వింటాడు. కాబట్టి బోధనలు కావాలి. ఓకే అండి, right, thank you, thank you.
Thank you sir. మీరు చెప్పండి, అంటే ఈరోజు ఎన్నో చట్టాలు వస్తున్నాయి, కానీ వాటిని అమలు చేయడంలో ఖచ్చితంగా ఇందాక సార్ చెప్పినట్లు కూడా పోలీసులు కూడా కఠినంగా వ్యవహరించాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ గ్యాంబ్లింగ్ గేమ్స్కి సంబంధించి కానీ, ప్రధానంగా ఈ బెట్టింగ్లకు సంబంధించి కానీ ఎటువంటి చట్టం వస్తే బాగుంటుంది, ఏ విధమైన కఠిన చర్యలు ఉండాలి?
ఇక్కడ చట్టం అనేది ఆల్రెడీ ఉన్న వాటిని సరిగ్గా వినియోగించగలిగితే చాలండి మనం. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనము చట్టాన్ని నిర్దేశించుకుంటున్నాం, రాజ్యాంగంలో ప్రకటించుకుంటున్నాం, అన్నీ చేస్తున్నాం. కానీ ఇంప్లిమెంటేషన్ దగ్గర శ్రద్ధ లేకపోవడం, పైపెచ్చు ఇందాక మా ఫ్రెండ్ చెప్పినట్లుగా రాజకీయ ఒత్తిళ్ళు, ఇంకా ఇతరత్ర కొన్ని అసాంఘికమైనటువంటి పద్ధతుల మూలకంగా ఏదైతే వ్యవస్థ చక్కగా పరిపాలన చేయబడాలో ఆ పరిపాలన విధానంలో ఇంటర్ఫీరెన్స్ ఆఫ్ పొలిటికల్ కానివ్వండి, ధనం ప్రవాహం కానివ్వండి, ఆ అనైతికమైనటువంటి ఇతర వ్యవహారాల మూలాన మాత్రమే ఆ లా ఇంప్లిమెంట్ అవ్వట్లే. ఇది ఒక supreme court, high court monitoring చేసినంత మాత్రం ఈ వ్యవస్థ మారదు. ముందర దానికి తగినటువంటి చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన ఎగ్జిక్యూటివ్ బాడీ అయినటువంటి గవర్నమెంట్ కూడా తగిన అథారిటీని ఏర్పాటు చేయాలి. సోషల్ రిహాబిలిటేషన్ అనేది ఏర్పరచాలండి. ఇవాళ యువత చెడిపోవడానికి మెయిన్గా కారణం ఏంటంటే వారి యొక్క కుటుంబాలతో వాళ్ళు మమేకం అవ్వట్ల, వాళ్ళ మధ్య ఉన్నటువంటి అనుబంధాలను వ్యక్తీకరించుకోవడానికి కానీ సహజంగా కలిసి ఉండడం కానీ టైం తగ్గిపోయింది. ఎవరికాళ్ళకి ఇండివిజువల్. ఇవాళ ఒక కుటుంబంలో ప్రతి మనిషికి 1 నుంచి 2 సెల్ ఫోన్లు ఉంటున్నాయి.
కానీ ఒకానొకప్పుడు ఒక వీధి మొత్తానికి ఒక ఫోన్ ఉంటే మాట్లాడుకునేవాళ్ళు. తద్వారా ఏమైందంటే ఇండివిజువాలిటీ పెరిగిపోయి ఆ పర్సనలైజేషన్ని మానిటర్ చేసే తల్లిదండ్రులు కూడా బాధ్యత వహించకపోవడం మూలన ఈ సమాజంలో నా బిడ్డలు ఏం చేస్తున్నారని చూడవలసిన మినిమం బాధ్యతని ఆ తల్లిదండ్రులు కూడా చేయాలి. అంతేగాని అచ్చగా ఇదంతా గవర్నమెంట్ చేయాలి, లేకపోతే కోర్టులు చేయాలి, పోలీస్ వ్యవస్థ చేయాలనే బాధ్యత కాకుండా మనం మన కుటుంబ వ్యవస్థ నుంచి దీన్ని పునర్నిర్మాణం చేసుకుంటూ వెళ్ళినట్లయితే పూర్వ మన భారతీయ గృహ సిద్ధాంతం, చక్కటి ఉమ్మడి కుటుంబాల వ్యవస్థ ఇవన్నీ పోవడం మూలనే ఇప్పుడు సరైనటువంటి యువతకు మార్గదర్శకాలు లేకుండా పోతున్నాయి. కాబట్టి న్యాయ వ్యవస్థలో అనేక మార్పులు వస్తున్నాయి, చట్టాలు ఇస్తున్నాం. కానీ చట్టాలకు కూడా తగిన పదును పెట్టి వాటికి వినియోగించవలసిన విధంలో వినియోగించినట్లయితే కొంత తగ్గుతుంది. అది కాకుండా యువత, నా ఉద్దేశంలో యువతని మాత్రం వాళ్ళకి ఇస్తున్నటువంటి సమయం కుటుంబాలతో కలిసేదాకా బాధ్యత తల్లిదండ్రులు కూడా తీసుకోవాలని నేను కోరుతున్నాను.
అది చూస్తున్నాం కదా, ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతోమంది ఈరోజు మృత్యువాత పడుతున్నటువంటి పరిస్థితి, ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి. అయితే దీనికి కారణం చట్టాలు ఉన్నాయి. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితమైనటువంటి కఠినమైనటువంటి చట్టాలు మరిన్ని చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. వాటిని అమలు చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా ఈ గ్యాంబ్లింగ్ గేమ్స్కి కానీ లేదంటే ఈ బెట్టింగ్కి సంబంధించి రెగ్యులేటర్ అథారిటీ అనేది ఒక కమిటీని కనుక నియమిస్తే దానికి సంబంధించి నిబంధనలు కఠినతరం చేయడం, ఆ నిబంధనలు మితిమీరి ఎవరైనా ప్రవర్తించినా, అలాగే నిబంధనలకు లోబడి కాకుండా బయట వారు ఎవరైనా ఈ యాప్లు కనుక సృష్టించినా సరే అటువంటి సంస్థలపై కూడా చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా వీటిపై నిషేధించేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఆ విధంగా ప్రభుత్వాలు ఆలోచించాలంటూ కూడా ఈరోజు ఉన్నతమైనటువంటి న్యాయవాదులు అందరూ కూడా సూచిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ మధుతో Bhargava, iNews, Eluru bar association నుంచి.